హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుంటూరులో వానలు అయితే ఫుల్గా పడుతూ ఉన్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు కూడా వాన పడుతూనే ఉంది. చూడండి, వానకి చెట్లన్నీ మిలమిలా మెరిసిపోతూనే ఉన్నాయి. ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో కదా వానకి చెట్లు. మా మల్బరీకి అయితే మళ్ళీ పూత అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ అలాగే నేను ఈ వానలో ఫ్లవర్స్ కోద్దామని చెప్పేసి అయితే వచ్చాను. చూడండి, ఇక్కడ ఒక పింక్ కలర్ మందారం. మాకైతే డైలీ ఈ ఫ్లవర్స్ అయితే ఫుల్గా వస్తున్నాయండి. దేవుడికి పెట్టుకోవడానికి అయితే సరిపోతూ ఉన్నాయి పువ్వులు. చూసారు కదా, ఇక్కడేమో ఈ టూ కలర్స్. ఇవాళ రోజ్ అవేమీ లేదు. అండ్ అలాగే ఇవి కూడా మా మమ్మీ మంకెన పూలు అని చెప్పి అన్నారు. ఇవి కూడా దేవుడికి పెడతారంట. ఇవి త్రీ కలర్స్, అదే మీన్ త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అండ్ అలాగే మీరు మా బార్బడస్ చెర్రీని చూసారా? మళ్ళీ వచ్చింది కాయ. వానకి చాలా ఫ్రెష్గా అలాగే పూత కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ బార్బడస్ చెర్రీ ఒకేసారి అయితే రావండి. ఆ, మనకి రెండు కాయలు ఒకసారి, ఒక కాయ ఒకసారి అలాగే వస్తుంది తప్ప ఒకేసారి ఓ పది పదిహేను కాయలు అయితే అస్సలు రావు. కానీ చెట్టు నిండా చూసారు కదా, పూత అయితే ఫుల్గా ఉంటుంది, కానీ సింగిల్ ఫ్రూటే ఉంటుంది. ఇదైతే పుల్ల పుల్లగా భలే ఉంటుంది. నేను ఇప్పటికి టూ త్రీ టైమ్స్ హార్వెస్ట్ చేసి వీడియో కూడా అయితే పోస్ట్ చేశాను. ఇది కూడా ఒక త్రీ డేస్లో అయితే మేము మళ్ళీ అయితే కోస్తాము. కొంచెం పచ్చిగానే ఉంది ఇంకా. అలాగే ఈ టేబుల్ కమలా కూడా చాలా బాగుంది. మనం కమలాకాయ తిన్నా కూడా పులుపు తినే వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి, అంత బాగున్నాయి అవి అయితే. ఫుల్గా ఈదర్ గాలులు అయితే కొడుతున్నాయి కదా. రేపు ఈ మందారం ఒకటి వస్తుంది.
మాకు ఇంకా డ్రాగన్ అయితే మళ్ళీ అస్సలు రాలేదు. మరి మళ్ళీ ఏమన్నా వస్తాయేమో తెలియదు, కానీ ప్రెసెంట్ అయితే డ్రాగన్ ఒక్కటి కూడా రాలేదు మాకు. ఒక్క మూడు డ్రాగన్లు మాత్రమే వచ్చాయి. కానీ చూడండి, గాలి మాత్రం ఫుల్ కొడుతుంది వానకి. చాలా చోట్ల వాటర్ కూడా అలాగే నిలిచిపోతూ ఉన్నాయి. టెర్రస్ పైన అయితే ఫ్లవర్స్ చూసారు కదా నేను కోసినవి. ఇక్కడైతే ఈ ఫ్లవర్ అయితే వచ్చింది, ఈ మందారం. ఇప్పుడు ఈ మందారాన్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నా. నేను ఈ లోటస్ని అయితే పెట్టి ఒక త్రీ డేస్లో అయితే అది ఫ్లవర్ విచ్చుకునిద్ది అని చెప్పి చెప్పాను కదా, త్రీ డేస్లో అయితే విచ్చుకోలేదండి. ఇది ఇంకొంచెం ఇంకొక టూ త్రీ డేస్ టైం పట్టిద్ది అనుకుంటా ఇది విచ్చుకోవడానికి. ఇది విచ్చుకున్నాకైతే కన్ఫామ్గా వ్లాగ్ అయితే చేసి పెడతాను. మా లాంతర్ మందారానికి మళ్ళీ అయితే మొగ్గలు అయితే వచ్చాయి. ఇవాళ నా హార్వెస్ట్ అండ్ అలాగే వానలో మా చెట్లు ఎలా ఉన్నాయి అన్నీ అయితే చూపించాను కదా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం, నెక్స్ట్ హార్వెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Bye friends. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. Bye friends.